పాఠశాలలు భావి భారత నిర్దేశకాలను తయారు చేసే కర్మాగారాలు. మొక్క దశలోనే వారిని సరిదిద్ది ముందుకు సాగేలా ప్రోత్సాహం కల్పిస్తే వెను తిరగకుండా విద్యార్థులు ఉన్నత ఆశయాల వైపు ముందుకు సాగుతారన్నారు. పాఠశాల వార్షికోత్సవంలో విద్యార్థులకు సందేశాన్నిచ్చారు.
ఆదివారం ప్రెసిడెన్సీ ఉన్నత పాఠశాల 28వ వార్షిక దినోత్సవ వేడుకలను భూమారెడ్డి కన్వెన్షన్ సెంటర్లో ఎంతో ఘనంగా, శోభాయమానంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ట్రై ప్రెసిడెంట్ రాజీవ్ దువా మరియు జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులను ఉద్దేశించి రాజీవ్ దువా మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి పాఠశాలలో చేపట్టే ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ఎంతో నైపుణ్యాన్ని పొందుతున్నారని, విద్యార్థుల కృషికి పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు ఎంతో శ్రమిస్తున్నారని వారిని అభినందించారు. అనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లు మరియు మెడల్స్ ప్రదానం చేశారు. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ, పాఠశాల యాజమాన్యాన్ని, ఉపాధ్యాయులను క్రీడలో మరియు సాంస్కృతిక కార్యక్రమాలలో విజయం సాధించిన విద్యార్థులను అభినందిస్తూ, మున్ముందు కూడా మంచి విద్యను అభ్యసించి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. విద్యార్థులకు సర్టిఫికెట్స్ మరియు మెడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య మాట్లాడుతూ, ముందుగా పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు. కరోనా వచ్చిన తర్వాత గత 4 సంవత్సరాల నుండి ఒక విద్యా సంస్థ ఇంత మంచి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో గొప్ప విషయమని విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఆయన అభినందించారు. విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు శ్రద్ధ తీసుకొని విద్యార్థులకు చిన్న వయసు నుండే మంచి అలవాట్లు అలవరుస్తూ చెడు అలవాట్లకు దూరంగా ఉండేటట్లు శ్రద్ధ తీసుకొని విద్యార్థులను సన్మార్గంలో నడుచుకునే విధంగా వారిని నిత్యం చదువే కాకుండా వ్యాయామము, ఆటలు అలవర్చుకునే విధంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలని ఆయన సూచించారు. క్రీడల్లో జిల్లా నుండి అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తూ బాక్సింగ్లో నిఖత్ జరీన్, హుసముద్దీన్ అర్జున అవార్డులు సాధించడం జిల్లాకే గర్వకారణమని అన్నారు. క్రీడలకు కనీస వసతులు లేకున్నా జిల్లా నుండి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అన్ని క్రీడల్లో క్రీడాకారులు రాణిస్తున్నారని, కావున రాజకీయ నాయకులు, ప్రభుత్వం చొరవ తీసుకుని జిల్లాలో ఇండోర్ స్టేడియం క్రీడా ప్రాంగణాన్ని నిర్మించాలని ఆయన కోరారు. హాకీలో ఎండల సౌందర్య, ఫుట్బాల్లో సౌమ్య మరియు అంతర్జాతీయ స్థాయిలో ఉషా, సాఫ్ట్బాల్ జాతీయ స్థాయిలో కబడ్డీ, వాలీబాల్, సెపక్ తక్రా వివిధ క్రీడల్లో జిల్లా క్రీడాకారులు రాణిస్తున్నారని ఆయన అన్నారు. హాకీలో ఎండల సౌందర్య, ఫుట్బాల్లో సౌమ్య మరియు అంతర్జాతీయ స్థాయిలో ఉషా, సాఫ్ట్బాల్ జాతీయ స్థాయిలో కబడ్డీ, వాలీబాల్, సెపక్ తక్రా వివిధ క్రీడల్లో జిల్లా క్రీడాకారులు రాణిస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ శమంతారెడ్డి, ప్రిన్సిపాల్ పవన్ కుమార్ మరియు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రోజుల్లో మన పిల్లలు ఎక్కడో సెటిల్ అయ్యి అమెరికా స్థాయిలో ఎడ్యుకేషన్ చదివి తల్లిదండ్రులను దూరం చేసుకుంటారు. ఎక్కడెక్కడో అనాథ శరణాలయంలో వేస్తున్న ఘనత మన పిల్లలకు వస్తుంది. ఎందుకంటే అది కూడా మన స్కూల్లోనే ఒక భాగంగా చేసుకొని మన టీచర్స్ చెప్పాలని చెప్పి ఈ సభాముఖం కోరుతున్నా. ఎందుకంటే టీచర్కి ఒకటే విన్నపం, చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే వాళ్ళకు ఒక సెటిల్మెంట్ వస్తారు. పిల్లలు డిసైడ్ అవుతారు, మనం ఏం చేయాలి, నేను ఏం చదువుకోవాలని చెప్పి. మనం పిల్లలకు అదే నేర్పిస్తున్నాం, చదువు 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 అని. మన ఒక డిసిప్లిన్గా ఉండాలా, ఒక పక్క వాళ్ళకు హెల్ప్ చేయాలనే జ్ఞానం కూడా నేర్పాలని చెప్పి మన టీచర్లకు మరియు కరస్పాండెంట్ గారికి కోరుతున్నా. అదే కాకుండా ప్రతి స్కూల్లో ఈ రోజుల్లో సంపాదిస్తామనే తప్ప ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయలేకపోతున్నారు. గతంలో ఉండేది ప్రైవేట్ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ. కాబట్టి ఈ స్థాయిలో మనం కరోనా వచ్చింది చూస్తున్నాం, ఏ స్కూల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయలేకపోతున్నారు. ఈ స్కూల్కు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిల్లలకు, పిల్లల పేరెంట్స్ కూడా ఇక్కడ డ్యాన్సులు కూడా ఇప్పుడే చూశాను, చాలా చాలా బాగున్నాయి. వారికి కరస్పాండెంట్ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగనే మేడం, పిల్లలకు ఒక విన్నపం, ఫిజికల్ డైరెక్టర్ ఇక్కడ యాక్టివ్గా ఉన్నాడని తెలుస్తుంది. ఎందుకంటే ఈ స్కూల్ నుండి జాతీయ స్థాయికి ఎంపికైనారు కూడా అని చెప్పి చెప్పారు. అప్పుడు వేరే టీచర్ల కంటే ఫిజికల్ డైరెక్టర్ ఇక్కడ సాధన చేస్తున్నప్పుడే వారికి పిల్లలకు ఒక గేమ్ అని ఒక గేమ్లో డెవలప్ అవుతారు. ఎగ్జాంపుల్, నిజామాబాద్లో గత 25 ఏళ్ల నుంచి నిజామాబాద్లో కోచులు లేరు. కోచు లేకున్నా, గ్రౌండ్ లేకున్నా ఈరోజు మన కలెక్టర్ గ్రౌండే చూడండి, అది గవర్నమెంట్ అమ్మారా మరి ఎవరికైనా లీజ్కి ఇచ్చారా అని తెలుస్తలేదు. ఆ గ్రౌండ్ను కూడా గతంలో ఖలీల్వాడ్ స్కూల్లో గ్రౌండ్ ఉండేది, అక్కడ ఇప్పుడు మన హాస్పిటల్ అయింది. హాస్పిటల్ తీసేసి గ్రౌండ్ తీసేసి ఇప్పుడు ఈ గ్రౌండ్ కూడా వేరే వాళ్ళకు లీజ్కి ఇస్తున్నట్టు తెలిసింది. అదే మా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున దాన్ని ఆపి ఎప్పుడు బిల్డింగ్లు కలెక్టర్ గ్రౌండ్, కలెక్టర్ ఆఫీసు తీసేసిన మైదానాన్ని ప్లస్ ఈ మైదానాన్ని రెండు ఒకటే కలిపితే ఒక 6 ట్రాక్ ఒక ఏర్పాటు చేసి గ్రౌండ్ ఏర్పాటు చేయాలని చెప్పి నిన్ననే మన సీఎం గారిని కలిసి వచ్చాము. అందుకొరకు మీ అటువంటి వారు పిల్లలకు డైలీ పేరెంట్స్ కానీ పిల్లలకు కానీ డైలీ 2 గంటలైనా క్రీడలో సాధన చేసినప్పుడే ఆ క్రీడ డెవలప్ అవుతుంది.
We are going to witness a small surprise. We are going to unveil within a second. Before that, I would like to explain something about the context. So because of your extreme support, we could run the organization for more than 28 years. Presidency has become South India's best emerging school because of you people. Thank you very much for all the support and love towards Presidency. And we thank the teachers and the staff members, non-academic team members and other members, those who have supported Presidency to reach this milestone. And there is another campus adding to us called Aravali. This is the announcement for new campus Aravali for the next academic year. We are going to give more information in the month of September. Thanks to all the parents. Give a big round of applause. This is your success. This is your school.